గణపతయ నమః, రామ్ దత్తాయ నమః, కాలభైరవ స్వామి నమః. ఈరోజు అమావాస్య. మనకు శ్రీపాద శ్రీవల్లభ అక్షయ సేవా సమితి ఆధ్వర్యంలో గత ఒకటిన్నర సంవత్సరం నుంచి క్రమం తప్పకుండా ప్రతి అమావాస్య నాడు రోడ్లపై ఉన్నటువంటి అనాథలకు, అభాగ్యులకు అన్నదానం నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు ముఖ్య ఉద్దేశమేనగా అమావాస్య సందర్భంగా అన్నదానం నిర్వహించాలని మన శ్రీపాద శ్రీవల్లభ అక్షయ సేవా సమితి తరఫున మన వాట్సాప్ గ్రూప్లో మెసేజ్ పెట్టడం ద్వారా వెంటనే స్పందించినటువంటి గౌరవనీయులు పెద్దలు శ్రీ కాలువ చలపతన్న గారు వారి వివాహ దినోత్సవం సందర్భంగా అన్నదానం నిర్వహించడానికి మన శ్రీపాద శ్రీవల్లభ అక్షయ సేవా సమితికి సహాయ సహకారాలు అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులందరికీ మా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. అంతేకాకుండా ప్రతి అమావాస్యకు మన శ్రీపాద శ్రీవల్లభ అక్షయ సేవా సమితి ఆధ్వర్యంలో ఖచ్చితంగా క్రమం తప్పకుండా అన్నదానం నిర్వహించ నిర్వహించడానికి మనం సిద్ధంగా ఉన్నాము. దాతలు మీకు చేతనైనంత సహాయ సహకారాలు అందించాల్సిందిగా కోరుకుంటున్నాము. అంతేకాకుండా ఈరోజు ఈ సేవా కార్యక్రమానికి ఆర్థిక సహాయాన్ని అందించినటువంటి గౌరవనీయులు పెద్దలు శ్రీ కాలువ చలపతన్న గారికి మరియు వారి సతీమణి గారికి ఇద్దరికి మన శ్రీపాద శ్రీవల్లభ అక్షయ సేవా సమితి తరఫున వివాహ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జై హింద్.
దో దో. భద్రా ఫేస్ చూపి. ఉమ్.